dna జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
dna astrology WhatsApp group సభ్యులందరికీ నమస్కారములు. ఈరోజు ఒకరి జాతకాన్ని చూసి వారి యొక్క కుటుంబములో వారు ఎవరికి ఏ తల్లికి పుట్టారో తెలుసుకోవడం ఎలా అనే విషయాన్ని నేను తెలియజేయబోతున్నాను. ఇది కొద్దిగా టిపికల్గా ఉండవచ్చు, కానీ బాగా అర్థం చేసుకుంటూ రండి. ఇంతకుముందు ఆడియోలో రెండు అంతకంటే ఎక్కువ వివాహాల గురించి మాట్లాడినాను. ఒక అబ్బాయి లేదా ఒక అమ్మాయి జాతకం తీసుకుని వారి తల్లికి కానీ లేదా తండ్రికి కానీ వీరిద్దరిలో ఒక్కరికైనా రెండు వివాహాలు జరిగి ఉన్నాయి అని కనుక్కోవచ్చా అన్న విషయాన్ని కూడా ఈరోజు మనం చర్చించబోతున్నాం. అలాగే అదే జాతకములో నుండి వారి యొక్క తల్లి వారి తండ్రికి రెండవ భార్య అంటే సెకండ్ వైఫ్ అని కనుక్కోగలమా? ఈ జాతకుడు రెండవ భార్య సంతానమా లేదా మూడవ భార్య సంతానమా అని కనుక్కోవచ్చా? చాలా కుటుంబాల్లో మనం చూస్తే అమ్మాయికి రెండు వివాహాలు కూడా జరిగి ఉంటాయి. ఎలాగంటే ఆ అమ్మాయి భర్తను కోల్పోయో లేదా విడాకులు తీసుకున్న తర్వాతో ఈ విధంగా రెండవ వివాహము జరగడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు రెండవ భర్తగా వచ్చిన అతను ఈ అమ్మాయికి పెళ్లి కాని ఫ్రెష్గా ఉన్నవారు, అంటే ఇంతకు మునుపు అమ్మాయిలాగా పెళ్ళయ్యి విడిపోయి రెండవ వివాహాన్ని కాకుండా అన్మ్యారీడ్గా ఉండి సెకండ్ మ్యారేజ్కి రెడీ అవుతున్నటువంటి అమ్మాయిని ఫస్ట్ టైం మ్యారేజ్కి ఒక అతను రెడీ అవుతున్నాడు అనుకుంటే ఇక్కడ గమనించాలి మీరు, అమ్మాయికి సెకండ్ హస్బెండ్ కానీ అబ్బాయికి మాత్రం ఫస్ట్ వైఫ్ అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఒకవేళ వీరికి పుట్టినటువంటి బిడ్డ జాతకమును తీసుకొని తన తల్లికి తన తండ్రి రెండవ భర్త అని కనుక్కోగలమా? దీనిని అంత క్లుప్తంగా చెప్పలేం కాబట్టి చాలా వివరణ ఇందుకు అవసరము, జాగ్రత్తగా వినండి. మొదట రెండవ భార్యగా లేదా రెండవ భర్తగా వెళ్ళడానికి ఉండవలసినటువంటి జాతక కాంబినేషన్ చూడాలి. dna astrology ప్రకారంగా ఒకటి ఏడు ఈ రెండు భావాల్లో ఒకటిని లగ్నం అంటారు, ఏడు అనేది భర్త లేదా భార్యను సూచిస్తుందని మీకు కూడా తెలుసు. ఇందులో రెండవ భాగస్వామిగా వెళ్ళాలంటే ఒకటవ భావము ఏడవ భావముతో మూడు మరియు ఆరు సంబంధము ఉండి ఉండాలి. అంటే ఒకటి మూడు ఆరు ఏడు లేదా మూడు ఆరు ఏడు లేదా ఒకటి మూడు ఆరు ఇలాంటి భావ సంబంధంగానే ఉంటే సెకండ్ వైఫ్గా లేదా సెకండ్ హస్బెండ్గా వెళ్ళేవారు ఉంటారు.
dna జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ gunabrahma Saraswati గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
కానీ ఇది వీరికి ఫస్ట్ మ్యారేజ్గా కూడా ఉంటుంది. వెంటనే ఈ కాంబినేషన్ ఉన్న వారందరూ మాకు ఇలాగే ఉందండి జాతకంలో, కానీ మాకు అలా జరగలేదే అని మాత్రం మాకు నాతో చర్చకు రాకండి దయచేసి.
అలా కొంతమంది అడుగుతారు, మాకు పుట్టిన బిడ్డలకి అమ్మాయికి అబ్బాయికి కూడా ఇలాగే ఉందండి, అయితే మా బిడ్డ రెండవ భార్యగానో లేదా రెండవ భర్తగానో వెళ్తారా అని కూడాను అడగండి. మొదట రెండవ భార్యగానో లేదా భర్తగానో ఒకరి జీవితంలో ప్రవేశించడానికంటూ ఒక డిఎన్ఏ సంబంధం ఉంటుందండి. అదేమిటంటే రెండు వివాహాల అమరికను, రెండు వివాహాల దోషాలని, రెండు వివాహాల కర్మ రిజిస్ట్రీని గురించి చెప్పే నక్షత్రాలని మనం తెలుసుకోవాలి. అది ఇంతకుముందు క్లాస్లో కూడా చెప్పాను. అంటే ఒకరి జాతకంలో ముఖ్యంగా ఈ విషయాల్ని మనం నిర్ణయించుకోవాలి. అవి ఏమిటంటే పుష్యమి, ఆశ్లేష మరియు పూర్వభద్ర, ఈ మూడు నక్షత్రాలు తప్పనిసరిగా వారి జాతకంలో కానీ వారి కుటుంబ సభ్యుల్లో రావాలి. ఎలాగంటే ఇక్కడ రాహు యొక్క కర్మ మరియు సూర్యుని యొక్క కర్మ రిజిస్ట్రీ కనబడుతుంది కదా. రాహు యొక్క కర్మను చెప్పే నక్షత్రాలు ముఖ్యంగా పుష్యమి, విశాఖ, శతభిషం. మరియు సూర్యుని యొక్క కర్మను చెప్పే నక్షత్రాలు అశ్విని, ఆశ్లేష, అనురాధ మరియు పూర్వభద్ర, ఈ నాలుగు నక్షత్రాలు. ఈ రెండు గ్రహాల కర్మ రిజిస్ట్రీ కలిగిన నక్షత్రాలు కలిసి ఒకే కుటుంబంలో ఉంటే, ముఖ్యంగా ఆ కుటుంబంలో చాలామంది జాతకాల్లో చాలామందికి రాశి నక్షత్రం కానీ, లగ్నం పడిన పాయింట్ కానీ, లగ్నాధిపతి పడినటువంటి నక్షత్రములు కానీ, ఇందులో పుష్యమి, ఆశ్లేష, పూర్వభద్ర నక్షత్రాలు తిరిగి తిరిగి మళ్ళీ మళ్ళీ ఆ కుటుంబ పరంపరలో బిడ్డలు పుడుతూనే ఉంటే ఆ కుటుంబంలో రెండవ భర్త లేదా భార్య మరియు రెండు వివాహాలు జరగటం అనేది సర్వసాధారణంగా ఉంటుందని మనం చెప్పొచ్చు. అయితే ఈ విధంగా ఆ కుటుంబంలోనే ఎవరికి జరుగుతుందో చూడాలి కదా మనం. మొదట రెండవ వివాహం ఎవరికి జరుగుతుందంటే ఎవరి జాతకంలోనైతే ఒకటి ఏడు తొమ్మిది లేదా ఒకటి ఏడు తొమ్మిది పన్నెండు లేదా ఏడు తొమ్మిది పన్నెండు లేదా ఏడు తొమ్మిది లేదా ఒకటి తొమ్మిది పన్నెండు లేదా ఒకటి తొమ్మిది, మొత్తం మీద ఒకటవ భావము ఏడవ భావంతో, తొమ్మిదవ భావము తొమ్మిదవ భావాధిపతి, పన్నెండవ భావము పన్నెండవ భావాధిపతి కాంబినేషన్ కానీ ఉంటే ఆ కుటుంబంలో ఈ జాతకునికి రెండు వివాహాలు జరుగుతాయని చెప్పొచ్చండి.
గురువు గారి నుండి dna astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
రెండవ భార్యగా కానీ రెండవ భర్తగా కానీ వెళ్ళేవారు ఎవరై ఉంటారంటే, ఇంతకు మునుపు నేను చెప్పినట్లే ఒకటి మూడు ఆరు ఏడు లేదా ఒకటి ఏడు ఆరు లేదా ఒకటి మూడు ఏడు ఇలాంటి సంబంధము ఉండాలి. అంటే ఒకటి ఏడు భావాలతో మూడవ భావం మూడవ భావాధిపతి లేదా ఆరవ భావము ఆరవ భావాధిపతి సంబంధపడాలండి. ఇప్పుడు ఇంకొక విషయం ఏమిటంటే, ఒక బిడ్డ జాతకాన్ని చూసి తన తండ్రికి తన తల్లి రెండవ భార్య అని కనుక్కోవచ్చా? అది ఎలాగో చూడాలండి. అలాగే ఆ బిడ్డ జాతకాన్ని చూసి తన తల్లికి తన తండ్రి రెండవ భర్త అని కనుక్కోవడం కూడా మనం చూడొచ్చు. ఇది డిఎన్ఏ ఆస్ట్రాలజీలో సాధ్యపడుతుంది. ఒక బిడ్డ జాతకము, అది మగో కావచ్చు లేదా ఆడో, ఎవరో ఒక బిడ్డ అనుకుందాం, ఆ జాతకం తీసుకుందాం. ఉదాహరణకు ఆ బిడ్డ తండ్రికి రెండు వివాహాలు జరిగి ఉన్నాయి. అయితే ఈ బిడ్డ తండ్రికి రెండవ భార్యకి పుట్టిన బిడ్డ అనుకుంటే తొమ్మిదవ భావము మరియు మూడవ భావము ఈ భావాలతో ఐదవ భావాధిపతి ఎనిమిదవ భావాధిపతి కలిసి ఉండడము లేదా సంబంధము దృష్టి కలిగి ఉండడం అనేది జరగాలండి. అంటే ఏమిటి, మూడు ఐదు ఎనిమిది తొమ్మిది సంబంధం అనేది ఉండాలి. ఇది నేను నిన్న క్లాసులో చెప్పాను, తండ్రికి రెండో వివాహం జరిగింది అని తెలుసుకోవడానికి. అయితే తండ్రికి రెండు వివాహాలు అయిందని రుజువైనాయి. అదే బిడ్డ జాతకంలో తల్లి రెండవ భార్యగా వచ్చినట్లయితే అప్పుడు ఆ యొక్క బిడ్డ జాతకంలో నాలుగు ఆరు తొమ్మిది పది కాంబినేషన్ ఉంటుందండి. ఇది తన తల్లి తండ్రికి రెండవ భార్యని నిరూపించే కాంబినేషన్. ఇది అర్థం చేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, బిడ్డ జాతకంలో నాలుగు ఆరు తొమ్మిది పది కాంబినేషన్ ఉంటే తన తల్లి తన తండ్రికి రెండవ భార్యగా వచ్చుంటుంది అని అర్థం. అంటే ఆ తల్లి ఫస్ట్ మ్యారేజే, కానీ తండ్రికి మాత్రం రెండు వివాహాలు జరిగినాయని ఇక్కడ అర్థం. అలాగే తండ్రికి రెండు వివాహాలు జరిగాయని ఇక్కడ మనము చెప్పటానికి ఇంతకుముందు నేను చెప్పినట్లుగా తొమ్మిది మూడు ఐదు ఎనిమిది కాంబినేషన్ ఆ బిడ్డ జాతకంలో ఉండాలి. ఈ రెండు కాంబినేషన్స్ ఆ బిడ్డ జాతకంలో ఉందనుకుంటే, ఒకవేళ ఆ బిడ్డ యొక్క రాశి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడిన నక్షత్రం కానీ ఏదో ఒకటి రాహు మరియు సూర్యుని కర్మ రిజిస్ట్ పొందిన నక్షత్రాలు పడి ఉంటే, అలా కాకుండా పర్టికులర్గా పుష్యమి, ఆశ్లేష, పూర్వభద్ర నక్షత్రాల్లో కానీ పడి ఉంటే ఖచ్చితంగా చెప్పొచ్చు అదీను తల్లికి మరియు తండ్రికే రెండు వివాహాలు రెండవ భార్యగా లేదా రెండవ భర్తగా రావడం అనేది జరిగిందని బల్లగుద్ది చెప్పొచ్చండి. అదేవిధంగా ఆ బిడ్డ తండ్రి జాతకంలో చూస్తే ఒకటి ఏడు తొమ్మిది పన్నెండు కాంబినేషను మరియు ఆ బిడ్డ తల్లి జాతకంలో చూస్తే ఒకటి మూడు ఆరు ఏడు కాంబినేషన్ ఉండి బిడ్డ జాతకంలో మూడు ఐదు ఎనిమిది తొమ్మిది మరియు నాలుగు ఆరు తొమ్మిది పది కాంబినేషన్ కానీ ఉంటే రెండు వందల శాతం చెప్పొచ్చు. అదేమంటే తండ్రికి వచ్చినటువంటి తన తల్లి రెండవ భార్య అని నిరూపణతో కూడినటువంటి వివరణ ఇవ్వచ్చండి. అలా కాకుండా తల్లికి తండ్రి రెండవ భర్తగా వస్తే అప్పుడు బిడ్డ జాతకంలో ఎలా ఉంటుందంటే జనరల్గా మనకి అంటే బిడ్డ జాతకాన్ని చూసి చెప్పాల. జాగ్రత్తగా వినండి, మళ్ళీ చెప్తున్నాను. తల్లికి తండ్రి రెండవ భర్తగా వస్తే బిడ్డ తండ్రి జాతకాన్ని తీసుకొని చూస్తే అందులో ఒకటి మూడు ఆరు ఏడు కనెక్టివిటీ ఉంటుంది. ఆ కాంబినేషన్ కూడా ఉండి బిడ్డ జాతకంలో ఒకటి మూడు పది పన్నెండు మరియు మూడు తొమ్మిది రెండు పదకొండు కాంబినేషన్ కానీ ఉంటే టూ హండ్రెడ్ పర్సెంట్ తల్లికి తన తండ్రి రెండవ భర్త అని కూడాను నిరూపణతో కూడినట్టు వివరణ ఇవ్వచ్చు. దీన్ని అనేకమైన జాతకాలని మీరు పరిశీలించినంత మాత్రాన మాత్రమే మీకు ఈ వివరణ అనేది తెలుస్తుంది. ప్రయత్నించి చూడండి. శుభం.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.